పని పని కొద్దిగా చిన్నగా మీరు కొమ్మదాలు కొమ్మదాలు లేపండి లేపండి, కొమ్మదాలు సరి చేసుకోండి. వెనక ముందుకు రావాలి, ఎస్కార్ట్ ముందుకు రాని. ఆ కొమ్మదాలు తప్పిండ్రా, కొమ్మదాలు తప్పిండ్రా, ముందుకు రాని, ఎస్కార్ట్ ముందుకు రాని, రాని ముందుకు రాని, ఎస్కార్ట్ ముందుకు రాని, ఎస్కార్ట్ ముందుకు రాని, ఎస్కార్ట్ ముందుకు రాని, ఎస్కార్ట్ ముందుకు రాని, రాని, ఎస్కార్ట్ ముందుకు రాని, ఆ ఎస్కార్ట్ ముందుకు రాని, ఎస్కార్ట్ ముందుకు రావాలి, ఎస్కార్ట్ రాని, ఎస్కార్ట్ రాని, రాని, ఆని, ఎస్కార్ట్ ఆని, ఎస్కార్ట్ ఆని, ఆని, ఎస్కార్ట్ ఆని, ఎస్కార్ట్ ఆని, ఆని, ఎస్కార్ట్ ఆని, అబ్బాయి కొద్దిగా ఎస్కార్ట్ ఆని, ఎస్కార్ట్ ఆని, ఎస్కార్ట్ ఆని పట్టుకో, తానిచ్చు. అరే కొమ్మదాలు సరిచేయండి అరే మెలకలు రా ముందు. ఆ కొమ్మదాలు అరే ఆ మెడక మీద అంతమంది అవసరం లేదు, కొమ్మదాలు సరిచేయండి రా ముందు. చిన్నంగా రారే, ఓరే చిన్నంగా రారే, ఓరే కొమ్మదాలు పట్టుకొని రారే, ఆ కొమ్మదాలు చూడండి రారే. అరే చిన్నంగా రే, ఏం కాదులే కానీ ఆ కొమ్మదాలు సరిచేయండి రా. అరే ఓరే ఆ కొమ్మదాలు మెలక చూడండి రా. అరే అరే పెవ్వేం కాదులా కానీ మీరు ఆ కొమ్మదాలు మెలకలు తీయండి రా కొంచెం ఐదు నిమిషాలు. ఆ అమ్మా ఎస్కాట్ కొద్దిగా ఆనిచ్చి పెట్టు, ఎస్కాట్ వెనక రాని. ఓరే అబ్బాయి కొంచెంగా దించమని రాయవచ్చా, కొంచెంగా దించమను, కొమ్మదాలు సరి చేసుకుంటారు. కొద్దిగా దించమను, బండి వచ్చిందాక ఆ వెనక ఆని ఎస్కాట్ దానికే కింద దించారు కానీ ఆ ఎస్కాట్ కొద్దిగా రాని, కొమ్మదాలు సరి చేసుకుంటారు. ఆ కొద్దిగా ఆ ముందుకు రాని, ఆ ఇక రాలేక ముందుకు రాని సార్, ఆ ఎస్కాట్ కొద్దిగా ముందుకు రాని, ముందుకు వచ్చి ఆనిచ్చి పెట్టు, కొమ్మదాలు సరి చేసుకుంటారు. బండి బాబా మోకులు పగ్గాలు పెట్టుకున్నాక ఆని కొద్దిగా ఆని, అబ్బా కొంచెం పైకి లేపు ఆని. అరే కొమ్మదాలు ఓరే ఎస్కాట్ ఆడిండ్రా, ఏం అవసరం లేదా? సరే ఆ కొమ్మదాలు సరి చేయండి రా ఏరంజీ. అరే వెంకట్రావు గారి మీద కొన్ని కొమ్మదాలు పోండిరా. సత్య బాబా కొమ్మదాలను పంపించండి. అబ్బాయి అటు మెలకలు పడ్డాయి, అవి పది కొమ్మదాలు మెలకలు పడ్డాయి.
చేతి మీరు పట్టుకోండి, చిన్నంగా పట్టుకోండి. ఎవరు పైకి లేపుతున్నారు? బొమ్మదాలు చేతి మీరు పట్టుకోండి చాలు, అంతే. చేతి మీరు అంతే. ఏ మీరు చిన్నగా బండి నెట్టవాకండి, అప్పుడే పైకి లేవనండి. బొమ్మదాలు చేతి మీరు పట్టుకోండి. ఆ ఆ ఓకే ఓకే, చాలు చాలు బండి. అరే రామయ్య మామయ్య కరెక్ట్ పాయింట్ చూడండి, కరెక్ట్ పాయింట్ చూడు. ఏ ఆగా, అరే రామయ్య చూడండి, రామయ్య మామయ్య చూడనండి. ఒరే కౌన్సిల్ రామయ్య మామయ్య చూడండి, నాగేశ్వరరావు బాబుని. మీ పిల్లల చేతులు పెట్టద్దు. రామయ్య మామయ్య చూడనియ్యండి. అటు పక్క ఇటు పక్క రెండు పక్కల సమానంగా పెట్టండి. అరే రెండు పక్కల సమానంగా చూడండి. అరే కౌన్సిల్ రామయ్యని చూడనియ్యండి, మీరు పక్క పోయండి. రామయ్య మామయ్య చూడనియ్యండి, చిన్నగా దించమనండి. సరిగ్గా పట్టుకోండి, మీరు సమానంగా పట్టుకోండి. గీతకాడికి గీతకాడికి పెట్టండి, కరెక్ట్గా గీతకాడికి పెట్టండి, గీతకాడికి పెట్టండి, సమానంగా పెట్టండి. అరే ఎటు చూడాలో చూడండి అయోధ్య. ఒరే ఒకళ్ళు చెప్పండి రా. ఆ కింద కంటే దించబ్బా, కింద దించు సమానంగా. ఒరే వాళ్ళని చూడండి, రావి మామని చూపిండి. ఆ రాయి మాట చూపి ఆ దూరాలు లేండి. అరే ఆ దూరాలు లేని పోయి, అరే దూరాలు లేండి రా పోయి. అబ్బా దూరాలు లేండి రా పోయి. అరే దూరాలు సురేష్.
ఓరే అందరూ చెప్పేవాళ్ళు కానీ నలుగురు చదువుతారా దోళాలు దాంట్లో పోయి. ఆ ఉండదులే.
అన్నయ్య బెలూన్ కాడడానికి వెళ్ళాడు. బెలూన్ కాడడానికి వెళ్ళాడు.
అరే దూలాలు ఎడిపక్క అయ్యేలా సూచేయండి రా.